హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి వర్క్ శారీస్ అండి, కట్ వర్క్. అయితే ఇవి ఎక్కువ లేవండి, మనకి మిక్స్లో వచ్చాయి, ఒక 10 పీసెస్ ఉంటాయి అంతేను. అయితే ఈ శారీస్ వచ్చేసరికి కట్ వర్క్ అండి. ఇది వచ్చేసరికి జిమ్మిచ్ సిల్క్ కాదు, సిల్క్లోనే ఇది టిష్యూ ఇచ్చాడు. జిమ్మిచ్ సిల్క్ వేరుగా ఉంటుంది, టిష్యూ అండి. ఒక్కో ఫ్యాబ్రిక్ ఒక్కోలాగా వస్తుంది. ఇదండి, ఇది వచ్చేసరికి మనకి కట్చింగ్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. రా సిల్క్ మీద మనకి ఇలా వర్క్ వచ్చిందండి. ఓకేనా? ఇది మన ఇష్టం అండి. ఈ బ్లౌజు కాకుండా వేరే డిఫరెంట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. శారీ అయితే ఇలా కట్ వర్క్ వస్తుంది. చాలా బాగుందండి కట్ వర్క్, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఇందులో ఒక్కొక్కటి ఒక్కో ప్రైజ్ ఉందండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయి. శారీ మొత్తం అయితే ఇలా వస్తుంది. ఇది పెసరపచ్చ అండి. పెసరపచ్చలో కూడా మనకి షిబోరి ఇచ్చాడు కదా, టిష్యూ వచ్చింది కదా, అందువల్ల మీకు కొంచెం లైట్ కలర్ లాగా ఉంది. కానీ ఇది ఏ కలర్ వాళ్ళకైనా బాగుంటుందండి. ఇవి మనకి డ్యామేజ్లో వచ్చాయి, నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇవి డ్యామేజ్లో వచ్చాయి. నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసే చూపిస్తున్నాను చూడండి. డ్యామేజీ వస్తే మాత్రం పర్టికులర్గా చెప్తాను, ఎక్కడ ఏమైనా డ్యామేజీ వచ్చిందా లేదా అనేది. ఓకే, పర్టికులర్గా చెప్తానండి. ఓకే, దీనికైతే డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. బ్లౌజ్ మాత్రం అది మనం ఇష్టం అండి, ఆ బ్లౌజ్ కుట్టించుకోవడం కుట్టించుకోకపోవడం. కానీ బ్లౌజ్ అయితే మ్యాచింగే ఇచ్చాడు. ఈ శారీస్ ఎక్కువ ఏం లేవండి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో కొన్ని పీసెసే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో రేట్లో ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీ బ్లౌజ్ అలా వచ్చింది. ఓకే, దీని ప్రైస్ వచ్చేసరికి 750 అండి. Shipping charge extra, shipping charge extra అండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఎందుకు అంటే ఇది షిప్పింగ్ ఛార్జ్తో ఇవ్వలేమండి. బ్లౌజ్ చూసారా ఇలా వచ్చింది. ఇది కూడా మనకి చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది. ఇలా వచ్చిందండి. కాటన్ 2 బైట్ ఇచ్చాడు. ఒక్కోటి ఒక్కో స్టైల్ వచ్చిందండి. దాని రేట్ అయితే అది. ఇదండి, ఇదంతా డిజిటల్ డిజైను. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ వచ్చిందండి, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్తో ఇలా వచ్చింది, చాలా బాగుందండి.
ఇలా వచ్చిందండి శారీ మొత్తం కూడా. ఇది digital design. Okay, digital design ఇలా వస్తుందండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంటుంది.
25 రూపాయలు, 25, అవి ఒక 60.
శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది.
85.
పాతిక
60.
ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇది కూడా అంతేనండి, 750 షిప్పింగ్ ఛార్జీ ఉంటుంది. లైట్ స్కై బ్లూ అండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది బ్లౌజు మనకి కలంకారీ బ్లౌజ్ లాగే అలాగే బార్డర్ ఇచ్చాడు. కలర్ అయితే సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా సూపర్గా ఉంది. మనకి ఇవి డ్యామేజ్లో వచ్చాయండి. డ్యామేజ్ ఎక్కడా రాలేదు. నేను ఇప్పుడు ఓపెన్ చేసిన వాటి వరకు డ్యామేజ్ ఎక్కడ రాలా. ఇది ప్యాచ్ వర్క్ అండి, మీకు కనపడుతుంది కదా. శారీ పైన మొత్తం కూడా చికెన్ వర్క్ ఇచ్చాడు. సూపర్ ఉందండి. Colour combination excellent. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి, వాట్సాప్ చేయండి.
అక్క ఏంటి లైనింగ్ 60?
శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. ఓకే,
చెప్పు, 50 తీసుకున్నాను చెప్పు.
శారీ అయితే మంచి కలర్ అండి, ఎక్సలెంట్ ఉందండి. కొంచెమా బ్లౌజ్ కూడా మనకి ఇలాగే ఇస్తాడు. ఇది బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఇలా వచ్చిందండి. ఇదంతా కట్ వర్కే మనకి. ఓకే, శారీ పైన వచ్చేసరికి మనకి ఇలా వర్క్ వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 799 అండి. షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. ఓకే, చీర అయితే చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. ఇదండి జిమ్మి. ఇది వచ్చేసరికి మనకి స్పేస్ సిల్క్ స్పేస్ పట్టు అండి ఇది. అయితే బార్డర్ చూసారా, బార్డర్ కట్ వర్క్ వచ్చింది. ఓకే, శారీ మొత్తం కూడా కట్ వర్కే వచ్చింది. ఈ లేసే కాస్ట్ ఎక్కువ అండి, చాలా బాగుంది. ఓకే, శారీ మొత్తం కూడా మొత్తం గోల్డ్ కలర్లో వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇట్లా హ్యాండ్స్కి ఇలా ఇచ్చాడు. రా సిల్క్ ఇది పట్టు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. బాగుందండి. ఇదండి ఈ లేస్ కొనుక్కొని కుట్టితేనే ఆ రేటుకి రాదండి. ఇది 750 షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. డ్యామేజీలో వచ్చాయి కాబట్టి మనకి ఈ రేట్ వచ్చాయండి.
ఇవ్వు మిగతా చిల్లర.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి అలా వచ్చిందండి.
ఇది వచ్చేసరికి ఇంటు కుట్టండి, స్పేస్ పట్టు అండి. స్పేస్ పట్టులోనే మనకి ఇంటు వర్క్ వచ్చింది చూడండి, బాగుంది కదా కట్ వర్క్ లాగా. శారీ మొత్తం కూడా all over design, onion colour అండి, ఆనియన్ పింక్ వచ్చింది. సూపర్ ఉందండి శారీ, బాగుంది.
63.
చీర అయితే చాలా బాగుంది. మనకి డ్యామేజ్లో రాబట్టే మనకి ఈ రేటుకి వస్తున్నాయి ఇవి, లేకపోతే రావండి. నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా చెప్తాను. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? ఇది కూడా 750 అండి. షిప్పింగ్ ఛార్జీ అదనంగా ఉంటుంది. ఓకే, అయిపోయినాయా? దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇది ఒక రకమైన టిష్యూ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుందండి ఆన్లైన్లో. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు దీని మీద జరీ వీవింగ్ ఇలా బార్డర్ వచ్చింది కదా, ఇక్కడ బుటీస్ వస్తే 1600 1800 అమ్ముతున్నారండి. ఓకే, ఈ శారీ చాలా బాగుంది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. కడితే కూడా చాలా మంచి లుక్ వస్తుందండి శారీ. దీంట్లో కూడా కలర్స్ ఎక్కువ లేవండి. అయితే ఒక 2-3 శారీస్ ఉన్నాయండి అంతే. ఇదిగోండి చిన్న డ్యామేజ్, ఇంకెక్కడ లేదేమో చూద్దాం, ఉందా లేదా అనేది చెప్తాను ఇప్పుడు మీకు. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. మళ్ళీ ఛాన్స్ రేట్ అండి ఈసారి పెట్టే అన్నీ కూడా, మీరు ఏవి మిస్ చేసుకోవద్దు. తక్కువ రేట్లో ఇస్తున్నప్పుడు అసలు చక్కగా పెట్టేసుకోండి ఆర్డర్. ఈ రేట్లో మళ్ళీ మళ్ళీ రావాలన్నా రావు. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చిందండి. ఓకేనా? కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 799 అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. 799 అండి, ఓన్లీ 799. సూపర్ ఉందండి క్వాలిటీ అయితే. ఓకేనా? 799 అండి. అది లంగా కూడా సూపర్ ఉంటుందండి. ఆహా, రాణి కలర్ అయితే దాంట్లో ఆనియన్ కలర్ ఉండాలి కదా.
చేసావుగా.
ఆహా, ఎక్కడ ఇచ్చావు? లే అట్లా ప్లెయిన్ది
ఇట్లాంటిదా? అది వేరే సాటి ఉన్నట్టుంది. అంటే ఇందుట్లో కలిపి లేదు. లాస్ట్ ఇచ్చావు కదా నాకు, లాన్ పెట్టేసి వద్దు.
అది
ఇదా? ఇదా?
వెళ్ళి తెస్తావా? ఒక వీడియోలో అయిపోయిద్ది, నేను చూపిస్తాను. ఇది లైట్ లక్స్ గ్రీన్ అండి, మొత్తం మీనా వీవింగ్తో వచ్చింది. ఇది డోలా ఫ్యాబ్రిక్ లాగే ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుందండి. ఓకే, బాగుందండి. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంది, గుచ్చుకుంటుందేమో అన్న ఇదే లేదండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఓకేనా? నిజంగా చాలా బాగుందండి.
సూపర్ ఉంది కదా కలర్. లైట్ లక్స్ గ్రీన్ అండి. లైట్ లక్స్ గ్రీను ఎక్సలెంట్ ఉందండి శారీ. ఓకే, ఫ్యాబ్రిక్ చూస్తారా? ఇదండి డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఓకే, సూపర్ అంటే సూపర్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 799 అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. క్వాలిటీ అయితే బాగుందండి. ఎనీ టైం కట్టచ్చు. ఫస్ట్ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు. నెక్స్ట్ ఓకే, సూపర్ అంటే సూపర్ ఉందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్లు చాలా తక్కువ వస్తున్నాయండి, లైక్ చేయండి. ఇప్పుడు బాగా నడుస్తున్న శారీస్ అండి ఇవి. అయితే మనకి ఒక 2 శారీస్ మిక్స్లో వచ్చాయండి. ఓకేనా? ఎంత బాగుందో తెలుసా ఫ్యాబ్రిక్, నిజంగా ఎక్సలెంట్ అండి. మొత్తం ఇదంతా వీవింగేనండి. చిన్న ఎలిఫెంట్ ఇచ్చారు చూడండి. బార్డర్ వచ్చేసరికి ఇది ఎక్సలెంట్ ఉందండి. మంచి వైలెట్ కలర్.
అమ్మయ్య, ఇదో ఇది కాదంటావేమో అనుకున్నా.
మంచి వైలెట్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది.
కూరకేం లేదంట.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. మొత్తం వీవింగ్. ఓకే, శారీ మొత్తం ఇలాగే వస్తుంది. బార్డర్ అయితే మంచి ఎలిఫెంట్ బార్డర్ ఇచ్చాడు. పై బార్డర్ వచ్చి చిన్న బార్డర్ ఇచ్చాడండి. సూపర్ ఉందండి. దీనికి రాణి కలర్ ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడండి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇదండి దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. 899 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. 899, ఓన్లీ 899 అండి. 2 పీసెసే ఉన్నాయండి. ఓకేనా?
బ్లౌజ్.
ఎక్కువ లేవండి, 2 పీసెసే ఉన్నాయి. చాలా బాగున్నాయి. దానికి రాణి కలర్ వచ్చింది కదా బ్లౌజు, దీనికి వైలెట్ కలర్ ఇచ్చాడండి. వీటికి వచ్చిన బ్లౌజులు అయితే ఇవేనండి. ఓకేనా?